కూడా అర్థమైపోయింది అయిపోయింది శ్రీనివాస్ ఏంటంటే ఈ రివ్యూలు అన్ని కొంచెం ఏదో మొత్తానికి బై ఆసిడ్గా ఉంటున్నాయి అని ఆ ట్రెండ్ కూడా వచ్చేసింది ఎలాగా దే ఆర్ నాట్ డిపెండింగ్ ఆన్ రివ్యూస్ టుడే చిన్న మార్పు మొదలైంది వాళ్ళే వెళ్తున్నారు సినిమాకి ఆ ప్రీ రిలీజ్ బజ్ ఉంటుంది కదా అది అట్రాక్ట్ చేయడానికి ఎలాగే తప్పదు ఇది షో బిజ్ కాబట్టి కొంత క్రియేట్ చేయాల్సి వస్తుంది మీరు బేసింగ్ ఆన్ దట్ పీపుల్ ఆర్ జస్ట్ ఫ్లాకింగ్ టు థియేటర్స్ వెళ్తున్నారు బాగున్న సినిమా హ్యాపీగా మరి ఇప్పుడు అది నేను క్వశ్చన్ రూపంలో అడగాలి ఎందుకంటే ఓ పక్కన మిరాయి పడింది ఓ పక్కన కంజూరింగ్స్ బాగా ఆడుతున్నది ఇంకో పక్కన లిటిల్ హార్ట్స్ చిన్న సినిమా గట్టి దెబ్బ కొట్టింది ఇన్నిటి మధ్యలో సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమా నిలబడింది మీ నాన్నగారే అన్నారు నాతో మా అబ్బాయి ఇప్పుడు హీరో అని శత్రువు సినిమా తర్వాత రామా గారు అన్నారు నాతో నా కొడుకు స్టార్ అయ్యా ఇవాళ అన్నారు శత్రువు సినిమా తర్వాత అంత ముందు అప్పుడు పదో పదిహేను సినిమాలు చేశాడు వెంకటేష్ బాబు అలాగా ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ లో నీ సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమాకి ఇంత రెస్పాన్స్ రావడం డిస్ట్రిబ్యూటర్లే వచ్చి బ్రహ్మాండమైన సినిమా ఇది మాకు అని చెప్పి చెప్పడం దాన్ని ఎట్లా నువ్వు రియాక్షన్ అండ్ దట్ అంటే సార్ చాలా చాలా హ్యాపీగా ఉంది మీరు చూస్తే ఇప్పుడు డెమన్స్ లేకు చాలా ఎక్స్ట్రాండరీ ఉంటుంది మీరు చెప్పే సినిమాలతో పాటు డిమన్స్ ఎక్స్ట్రాండరీ అవును కలెక్షన్స్ కానీ అన్ని బట్ స్టిల్ అన్ని సినిమాల్లో మన సినిమా నుంచోవటం అన్ని అవుట్ ఆఫ్ ఆల్ ది ఆర్ట్స్ ఏ సర్టిఫికెట్ సినిమా యూనో చిన్నపిల్లలను కూడా తీసుకెళ్ళకూడదు అని ఉంది బట్ చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తాను అనుకోండి మా సినిమా అది వేరే విషయం బట్ ఇన్ని ఆర్ట్స్ పెట్టుకొని కూడా సినిమా నుంచి ఉందంటే అది సినిమా అది కేవలం గొప్పతనం సినిమా అదే నేను బిలీవ్ చేస్తాను ఇక్కడ మనం ఉన్న ఎవరు అందరు మనం ఉన్న అందరికంటే కూడా సినిమా గొప్ప సార్ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ అన్నిటికంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్ కలిసి పని చేసేది నీ ఒక్కడి సినిమా డైరెక్టర్ జస్ట్ ఫేస్ ఆఫ్ దట్ పోస్టర్ అండ్ దట్ ఫర్ దట్ ఫిల్మ్ సినిమా అన్నిటికంటే గొప్పది ఒక సినిమాకి ఎంతో మంది హోప్స్ తోటి డ్రీమ్స్ తోటి కష్టపడతారు చాలా మందికి ఉపాధ్యాయం చాలా మంది సినిమా చూస్తే ఒక చిన్న ఎనర్జీగా ఫీల్ అవుతుంది మంచి సినిమా చూస్తే సార్ ఎనర్జీ కదా ఆ ఎనర్జీ వేరు ఇప్పుడు మీరు నేను అప్పుడప్పుడు ఒక మంచి సినిమా చూస్తే నాకు ఆ రోజు నేను లో ఇంకా చాలా యాక్టివ్ గా అవును కదా పనిచేస్తాను సార్ ఒక మంచి సినిమా చూస్తే మీరు చూడండి ఆఫ్ ఎనర్జీ ఎనర్జీ ఆ డే లెవెల్ లెవెల్ వేరే ఒక మంచి సినిమా చూడటం అనేది మనందరికి చాలా ఇంపార్టెంట్ థింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కమింగ్ టు యువర్ కెరీర్ ఇప్పటి వరకు జరిగిన వాటిలో ఆర్ యు రియల్లీ అంటే కంప్లీట్ గా నువ్వు సాటిస్ఫైడా నీ కెరియర్ అక్కడక్కడ జరిగిన ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే ఎక్కడో చెప్పింది విన్నాను నేను ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది అని చెప్పి అంటే సార్ రాంగ్ మూవ్ అయిందంటే ఒక విధంగా అదృష్టం కూడా ఫీల్ అవుతాను సార్ ఇప్పుడు నేను మనం ఇక్కడ మన మార్క్ తెలుగు సినిమా అని చెప్పి వెళ్తున్న వాళ్ళం మన తెలుగు సినిమాల్లో హిందీలో డబ్బై అన్ని మిలియన్ వ్యూస్ నేను బాంబే ఢిల్లీ వెళ్తే నాకు యూనో చాలా లవ్ ఇస్తారు ఆడియన్స్ అక్కడ కూడా సార్ మీ సినిమాలు చాలా ఎంజాయ్ చేస్తామని నేను ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కాప్స్ బయటకు కూడా దింపుతారు ఇన్స్పెక్టర్ విజయ్ మిలుస్తారు క్యారెక్టర్ పేరు తోటి కవచం సినిమాలో క్యారెక్టర్ పేరు ఇన్స్పెక్టర్ విజయ్ సో ఇన్స్పెక్టర్ విజయ్ నన్ను బాగా గుర్తుపడతారు ఇన్స్పెక్టర్ విజయ్ సార్ సార్ అని అలా ఇంత బాగా అంత రెస్పెక్ట్ లవ్ అది దొరకడం అనేది అదృష్టంలో ఫీల్ అవుతాను సార్ నేను అండ్ హిందీ ఆపర్చునిటీ నాకు కాకపోతే నేను రీమేక్ చేయడం ఒక రాంగ్ అనిపించింది తప్పించి నేను ఎప్పుడు హిందీలో నాకు ఆపర్చునిటీ రావడం చాలా గ్రేట్ గా ఫీల్ అవుతాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా ఎందుకంటే పెన్ స్టూడియోస్ అనేది ఒక పెద్ద స్థమస్త అక్కడ వాళ్ళు వచ్చి నాకు సినిమా ఆఫర్ చేయడం అనేది ఇట్స్ నాట్ ఎ స్మాల్ థింగ్ నాట్ స్మాల్ థింగ్ సార్ నేను చేసిన తెలుగు సినిమాలే కదా సార్ నేనే హిందీ సినిమాలు అయితే చేయాల సో నాకు ఇక్కడ తెలుగు సినిమాలు అక్కడ డబ్బు అయిన దానికి ఉన్న వ్యూవర్షిప్ వల్ల అక్కడికి ఫేమ్ వల్ల నాకు వచ్చే సినిమా ఆపర్చునిటీ నా అదృష్టంగానే ఫీల్ అవ్వాలి కదా సార్ ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ మీ నంబరు పెన్ ఆఫీస్ కింద నేను ఇందాక తేజ్ గారు అన్న సాయిధర్ దుర్ సాయి దుర్గ తేజ్ గారు అందరం కలిసి అక్కడ యాక్టింగ్ స్కూల్ చేశాం ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఆఫీస్ అక్కడ దాని పైన యాభై వేల ఎస్ఎఫ్టీ ఆఫీస్ అని పిలిచి నాకు సినిమా ఆఫర్ ఇస్తే అది ఎంత పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవ్వాలి అవును నా ఏజ్ కి ఆ సీనియర్ ఎక్స్పీరియన్స్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ సార్ నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఆ ఏజ్ కి నాకు అప్పుడు ఆపర్చునిటీ ఆడే ఎంత హ్యాపీ మూమెంట్ నాకు అది సో నేను వచ్చి అప్పటికి సిక్స్ సెవెన్ ఇయర్స్ అండ్ ఇండస్ట్రీలో సిక్స్ సెవెన్ ఇయర్స్ కి నాకు హిందీ సినిమా ఆపర్చునిటీ రావడం అనేది నేను చాలా అదృష్టంగానే ఫీల్ అయ్యాను సార్ మన యాక్టర్స్ అందరూ చూసుకుంటే అప్పట్లో ఇద్దరు ముగ్గురే చేశారు ఇంకా అప్పటికి ఇంకా పుష్ప అంతా ఆడలేదు కాంతారా రాలేదు నేను సైన్ చేసినప్పుడు సార్ కేజీఎఫ్ ఆడలేదు అప్పుడు కేజీఎఫ్ రిలీజ్ అవ్వలేదు వెల్ వెల్ దట్ దట్ సైన్ బట్ నా బ్యాట్ టైమ్ ఇవన్నీ అన్ని తర్వాత వచ్చినాయి సో ఆ ట్రీంజ్ మ్యాచ్ అవ్వలేకపోయిందండి పుష్ప కేజీఎఫ్ కాంతర్ ఇవన్నీ దెబ్బ కొట్టేది నేను దెబ్బేం కొట్టలేదు సార్ అంటే అప్పటికి ఆ సినిమాలు రాలేదు ఇప్పుడు ఆడియన్స్ కూడా మైండ్ సెట్ మారింది టేస్ట్ మారింది ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యారు టేస్ట్ మారింది వాళ్ళకి ఇప్పుడు ఆడియన్స్ కోవిడ్ తర స్పెషల్లీ థియేటర్ కి వరకు రావాలంటే వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మనం క్రియేట్ చేయాలి నేను చూసిన సినిమా అంటే మళ్ళీ ఎందుకు చూడాలంటున్నాడు రీమేక్స్ మన ఎందుకు రావాలంటున్నాడు కరెక్ట్ సో దే లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ వాట్ డ్రింక్స్ ఆడియన్స్ టు థియేటర్స్ అవును

సినిమానే ఇచ్చింది అదే ఇచ్చింది అంటే పర్సనల్ లైఫ్ లో ఒక్కొక్కసారి కెరీర్ ని ఎవరి కెరీర్ నైనా ఎంతటి వాళ్ళ కెరీర్ నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది శ్రీనివాస్ హండ్రెడ్ పర్సెంట్ అప్స్ అండ్ డౌన్ సార్ అది నీకు ఫేస్ చేసేవా నువ్వు నేను చాలా చేసాను సార్ ఎలా ఎలా అయింది సార్ ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదు కదా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఫేస్ అయ్యాం మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఏమి ఎప్పుడు ఎవరు అప్పుడు అంటే కొంతమంది మంచి మాట మంచి మాడతారు అంతా పోయిందని మాట కూడా చాలా మంది ఉంటారు కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ అ ఫాదర్ అప్పుడు నేను ఇంకా ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ యంగ్ బ్లడ్ ఏడు జాలి ఉంటుంది మా ఫాదర్ మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు మా పేరెంట్స్ మాకు అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది కానీ ఎలా తెలియదు ఎందుకంటే సినిమా చాలా ఇంపార్టెంట్ మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్ దాన్ని కరెక్ట్ గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్ సో ఇవన్నీ జరగాలంటే దర్ ఇస్ లాట్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఫ్యాక్టర్ చిన్న డీల పట్టడం అనేది కామన్ బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్ సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్ మేము నేను అంతే కష్టపడి నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్లాలి తప్పించి పడేయకూడదు అని చెప్పి నేను ఇంకా కష్టపడటం జాగ్రత్తగా మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్షి లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి జాగ్రత్తగా ఉన్నాయి ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడ అన్నిటికీ దూరంగా ఉన్నాం దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడతాం అంటే మా ఆదరణ కోసమే పడ్డా పబ్లు క్లబ్లు ఇప్పుడు చూసారా ఎప్పుడు చాలా తక్కువ సార్ నా ఫ్రెండ్స్ నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ వాళ్ళనే ఫ్రెండ్స్ నేను వాళ్ళతోనే ఉంటా వాళ్ళతో హ్యాపీ మిగతాదంతా సినిమా కోసం ఏం చేయాలి సినిమా కోసం ఏం చేయాలి సినిమాలో మంచి పేర్లు తెచ్చుకోవాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్